చెముడుగుంట గ్రామ సచివాలయ పరిధిలో 2వ రోజు గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ప్రతి కుటుంబాన్ని పలకరించి ప్రతి కుటుంబం అందుకుంటున్నటువంటి సంక్షేమ పథకాలని తెలుసుకుని ఆ కుటుంబానికి సంక్షేమ పథకాలకి అర్హులై ఉండి ఏ కుటుంబమైనా ఏ కుటుంబ సభ్యుడైనా సంక్షేమ పథకాలు అందుకోకపోతే వాటిని అందించడమే ప్రధానమైనటువంటి లక్ష్యంగా గ్రామాల అభివృద్ధి, గ్రామంలో మిగిలిపోయినటువంటి పనులు, గ్రామస్తులు తమకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు వీటి మీద దృష్టి పెడుతున్నాం. గ్రామస్తులు గ్రామంలో పర్యటించినప్పుడు ఏ పని అయితే కావాలని కోరుకుంటారో దాని యొక్క అవసరాన్ని గుర్తించి వెంటనే పనులు మంజూరు చేయడం, ఆ పనులు ప్రారంభించడం, దానితో పాటు ఆ పనులు పూర్తి చేయించడం, ఆ గ్రామానికి సంబంధించి సమగ్రంగా అభివృద్ధి కార్యక్రమాలని పూర్తి చేయడం అనేటువంటిది ప్రధానమైనటువంటి లక్ష్యం. దానితో పాటుగా సంక్షేమ పథకాలు అందుతున్నటువంటి విధానుడు నూతన సంవత్సరం అడుగుపెట్టిన తర్వాత చెముడుగుంట గ్రామంలో 2వ తేదీ మొదటి రోజు పర్యటించి ఈరోజు రెండో రోజు పర్యటిస్తున్నాం. అతి ప్రధానమైనటువంటి నెల్లూరుకు కూతవేటు దూరంలో ఉండేటువంటి ప్రదేశం. ఇళ్ల స్థలాలకు సంబంధించి చాలామంది పట్టాలు కావాలని చెప్పి అడగడం జరిగింది. ఇప్పటి వరకు ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి లేఅవుట్లు గుర్తించిన కొంతమంది కోర్టుకు వెళ్ళడం, దానికి సంబంధించి కొంతమేర ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి స్థానికంగా ఉండేటువంటి నాయకులు అందరితో మాట్లాడి కోర్టు కేసులన్నీ అధిగమించి అర్హత కలిగినటువంటి ప్రతి కుటుంబానికి ఇళ్ల స్థలాలు అందజేయడమే ప్రధానమైనటువంటి లక్ష్యంగా, ఇళ్ల స్థలాలు అందించిన తర్వాత ఇల్లు నిర్మించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి కర్తవ్యంగా ఈరోజు భావించి ఆ పనులన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గ్రామాలకు సంబంధించి ఇప్పటికే అవసరమైనటువంటి సిమెంట్ రోడ్లు కానీ, ఎక్కడెక్కడ అవకాశం ఉందో సైడ్ డ్రైన్లు కానీ వేసి పర్యటించేటప్పుడు ప్రజలు అడిగినటువంటి స్థానిక అవసరాలను గురించి వాటిని కూడా గుర్తించి వాటిని కూడా పూర్తి చేస్తాం. రాబోయేటువంటి రోజుల్లో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా గ్రామాల అభివృద్ధి, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమం. సాధారణంగా ప్రజలు అధికారుల చుట్టూ తిరగాల్సినటువంటి సందర్భంలో ఈరోజు అధికారులు, ప్రజాప్రతినిధులు నేరుగా ఎవరి కార్యాలయానికి వెళ్లకుండా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకునేటువంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం. అందులో భాగంగా ఈరోజు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఈ కార్యక్రమం మరింత విజయవంతం అవడానికి స్థానికంగా నాయకులందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. స్థానికంగా ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ చెముడుగుంట గ్రామ ప్రజలకి ముందస్తు నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.